Welcome to People's Voice. ఈరోజు ముఖ్యాంశాలు. మట్టిలో మాణిక్యాలను వెలికి తీశాం. ఆడుదామాంధ్ర ముగింపు సభలో సీఎం జగన్. రికార్డు స్థాయిలో 25,40,000 మంది క్రీడాకారుల భాగస్వామ్యం. ఎంపికైన 14 మందికి అత్యున్నత శిక్షణ. 37 కోట్ల స్పోర్ట్స్ కిట్ల పంపిణీ. విజేతలకు 12 కోట్ల 21 లక్షల విలువైన బహుమతులు ప్రదానం. ముగింపు వేడుకల్లో ఆకట్టుకున్న లేజర్ షో. వైసీపీ మేనిఫెస్టో 18న వచ్చేస్తుంది. రాప్తాడులో ప్రకటించనున్న సీఎం జగన్. బీసీల కోసం సరికొత్త పథకాలు. మహిళలకు మరిన్ని వరాలు. నవరత్నాలకు మించిన ఫలాలు. రైతులకు రుణమాఫీ, పేద మధ్యతరగతి మహిళలకు పండగే. ఆ దిశగా వైసీపీ మేనిఫెస్టో రూపకల్పన. జనసేనాని భీమవరం పర్యటన వాయిదా. హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుమతించని అధికారులు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే ఉండాలి. న్యాయపరమైన చిక్కులు తొలగే వరకు ఇదే మంచిది. ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి అభిప్రాయం. సాగర్ డ్యాం తనిఖీలు. ప్రధాన రిజర్వాయర్ గేట్లు, గ్యాలరీ, కుడికాల్వ, హెడ్ రెగ్యులేటర్, జల విద్యుత్ కేంద్రం, క్రస్ట్ గేట్లు, స్పిల్వే తదితరాల పరిశీలన. నేడు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సభ్యులతో పాటు ఆంధ్ర, తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులు 3 రోజుల పాటు పరిశీలనలు. జేఈఈ మెయిన్స్ 1 ఫలితాలు విడుదల. మెరిసిన తెలుగు తేజాలు. 10 మంది విద్యార్థులకు 100% స్కోరు. జాతీయ స్థాయిలో 23 మందికి 100% పర్సంటేజ్. ఏపీ విద్యార్థులు 3, తెలంగాణ విద్యార్థులు 7. చలో ఢిల్లీ ఉద్రిక్తం. ట్రాక్టర్ల, వాహనాలపై వేలాదిగా హస్తిన వైపు. అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో బారికేడ్లు, ముళ్ళకంచెలు తొలగించేందుకు రైతుల ప్రయత్నం. అడ్డుకున్న పోలీసులు. ఘర్షణలు, ఉద్రిక్తతలు. రబ్బరు బుల్లెట్లతో ఫైరింగ్. గాల్లోకి బాష్పవాయువు, జల ఫిరంగుల ప్రయోగం. 60 మందికి గాయాలు. ప్రభుత్వంపై రైతుల ఆగ్రహం. రాజధాని ఫైల్స్ ఆపండి, ఎన్నికల దృష్టితోనే ఈ సినిమా తీశారు. హైకోర్టులో వైసీపీ వాదన. నిబంధనల మేరకే సర్టిఫికేట్ ఇచ్చారు నిర్మాతలు. మధ్యంతర ఉత్తర్వులపై నిర్ణయం వాయిదా. భారత్ యూఏఈ ఒప్పందాలు. గల్ఫ్ దేశాధ్యక్షుడు జాయెద్తో ప్రధాని మోడీ భేటీ. ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందాలపై సంతకాలు. ఇరు దేశాల పరస్పర భాగస్వామ్యంపై సంతృప్తి. అబుదాబీలో ఆలయ నిర్మాణంలో సహకారానికి కృతజ్ఞతలు. అహ్లాన్ మోడీ కార్యక్రమంలో ప్రవాసులతో ప్రధాని. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.